నమస్తే, welcome to speed news. నేను అనిల్.
నేను రీనా. ఎన్టీఆర్ 102వ జయంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాట్ లో నివాళులర్పించారు కుటుంబ సభ్యులు. హీరోలు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ హైదరాబాద్ లోని ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకుని నివాళి అర్పించారు. తెలుగు ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రముఖుల రాకతో ఎన్టీఆర్ ఘాట్ వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నందమూరి కుటుంబ సభ్యులు ఒకరి తర్వాత ఒకరు చేరుకుని ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించారు.
నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండల కేంద్రంలో పర్యటించిన మంత్రి సీతక్క కుమరంభీం విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కుమరంభీం చేసిన పోరాట ఫలమే నిజాం పరిపాలన పోయి స్వతంత్రం అయ్యామని చెప్పారు. అయితే చరిత్రలో ఆదివాసులకు త్యాగాలు ఎక్కువ, ఫలాలు తక్కువ మిగిలాయని, గిరిజన ప్రాంతాలలో నీరు వంటి అనేక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉందని ఆమె అన్నారు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఎక్కువ సంఖ్యలో ఆదివాసులు ఉన్నారని, ఆదివాసులకు ప్రత్యేక గుర్తింపు లేక నిధులు ఏర్పాటు చేయలేకపోతున్నామని చెప్పారు. ఇక్కడ కుమరంభీం విగ్రహం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. అందరి కులాల దేవులను గౌరవిద్దాం, కానీ అంతిమంగా మన జాతికి ఉన్న సంస్కృతి కార్యక్రమాలను కాపాడుకుందామని పిలుపునిచ్చారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ అగ్రహారం శ్రీ కన్వెన్షన్ లో 371 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్ కాపీలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ చూలు అందజేశారు. సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ సిరిసిల్ల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటో పెట్టి తీర్చాల్సిందేనని, అది కేటీఆర్ సొంత ఆఫీస్ కాదని తెలిపారు. ప్రజాధనంతో నిర్మించిన ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో సిరిసిల్ల ఎమ్మెల్యేగా ఎవరు ఉంటే వారికి అధికారికంగా కేటాయిస్తారని తెలిపారు. అలాగే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం ఫోటో పెట్టి గౌరవించాలని కూడా అన్నారు. అయితే సిరిసిల్ల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి ఫోటో పెట్టడానికి కేటీఆర్ కు ఎందుకంత నామోషి అని ప్రశ్నించారు. కేటీఆర్ అహంకారం తగ్గించుకోకపోతే ఈసారి సిరిసిల్ల క్యాంప్ కార్యాలయాన్ని కూడా ప్రజలు ఖాళీ చేయిస్తారని జోస్యం చెప్పారు.
లండన్ పర్యటనకు వచ్చిన BRS working president KTR Telangana ఎన్ఆర్ఐలు ఘన స్వాగతం పలికారు. తమ అభిమాన నాయకుడికి స్వాగతం పలకడానికి ప్రవాస తెలంగాణలు పెద్ద ఎత్తున ఎయిర్పోర్ట్ కు తరలివచ్చారు. Welcome KTR అంటూ భారీ బ్యానర్ను విమానాశ్రయంలో ప్రదర్శించారు. పీడీఎస్ఎల్ కంపెనీ డైరెక్టర్ల బృందం, వారి కుటుంబ సభ్యులు ఎయిర్పోర్టుకు వచ్చి కేటీఆర్ కు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐలు కేటీఆర్ తో సెల్ఫీలు దిగి సంబరపడ్డారు. ఈ నెల 30న బ్రిడ్జ్ ఇండియా ఆధ్వర్యంలో లండన్లో జరిగే ఇండియా వీక్ 2025లో కేటీఆర్ ప్రధాన ఉపన్యాసం ఇవ్వనున్నారు. Megan Lauren, Aston Martin, Jaguar Land Rover వంటి దిగ్గజ ఆటోమోటివ్ కంపెనీలకు అధునాతన R&D సేవలను అందించే పీడీఎస్ఎల్ కంపెనీ నాలెడ్జ్ సెంటర్ను అదే రోజు వారిలో కేటీఆర్ ప్రారంభిస్తారు.
శాస్త్రవేత్తల సలహాలు సూచనలు పాటిస్తే రైతులకు మేలు జరుగుతోందని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు పటేల్ అన్నారు. ఇంద్రవెల్లి మండలం మొత్నూరు గ్రామంలోని రైతు వేదిక భవనంలో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు రసాయనాల వాడకాన్ని తగ్గించి సేంద్రియ వ్యవసాయం సాగుపై దృష్టి సారించాలని సూచించారు.
రసాయనాల వాడకం వల్ల భూ కాలుష్యం పెరిగి మానవ మనుగడకు తీవ్ర నష్టం జరుగుతుందని అన్నారు. పురాతన కాలంలో పండించిన పంటలను మళ్లీ సాగు చేయాలని కూడా సూచించారు. ఖానాపూర్ నియోజకవర్గంలో నకిలీ విత్తనాలు, ఎరువులు సరఫరా కాకుండా అధికారులు పకడ్బందీగా చర్యలు చేపట్టాలని అన్నారు. నకిలీ విత్తనాలు అమ్మే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
న్యాయవాదుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని హైకోర్టు న్యాయవాది భానుమూర్తి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ వివిధ కారణాలతో న్యాయస్థానాల్లో కేసుల పరిష్కారం ఆలస్యం అవుతుండటంతో ఫిర్యాదుదారులు న్యాయవాదులే కారణమంటూ దాడులకు తెగబడుతున్నారని అన్నారు. మరికొన్ని కేసుల్లో ఫిర్యాదుదారులు అక్కసుతో దాడులు చేస్తున్నారని చెప్పారు. ప్రజలకు జరిగే అన్యాయాలపై న్యాయస్థానాల్లో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం వేసే వారిపై కూడా తీవ్రమైన దాడులు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో బార్ అసోసియేషన్లతో ప్రత్యేక సమావేశం నిర్వహించి న్యాయవాదుల కోసం ప్రత్యేక చట్టం తీసుకురావాలని కోరారు.
తెలంగాణ కాంగ్రెస్ మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యే రహస్య భేటీ రాష్ట్రంలో సంచలనంగా మారింది. కవ్యంపల్లి లక్ష్మీకాంతారావు, లక్ష్మణ్ సామోల్ రహస్యంగా నిన్న భేటీ అయ్యారు. కేబినెట్ విస్తరణలో మాదిగలకు చోటు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశంపై కాసేపట్లో టీ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు భేటీ అవుతారని తెలుస్తోంది. కేబినెట్ బెర్త్ కన్ఫర్మ్ అయ్యేట్టు చూడాలని విజ్ఞప్తి చేయనున్నారు. అధిష్టానంపై ఒత్తిడి పెంచేందుకు నిర్ణయం తీసుకోనున్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తుంది. దీంతో పట్టణంలోని ఆలయ పరిసరాలు, ప్రధాన రహదారి, జాతర గ్రౌండ్లో రహదారిపై వరద నీరు ప్రవహించింది. ఆలయ పరిసరాలు జలమయమయ్యాయి. మరోవైపు వర్షంలోనే తడిసి ముద్దై భక్తులు ఇబ్బందులు పడ్డారు. పలు దుకాణాల్లోకి సైతం వరద నీరు చేరడంతో వ్యాపారులు ఇబ్బందులు పడ్డారు.
శ్రీకాకుళం నగరంలో కుండపోత వర్షం కురిసింది. సుమారు గంటన్నర పాటు కురిసిన భారీ వర్షానికి జిల్లా కేంద్రం తడిచి ముద్దైంది. కుండపోత వర్షానికి లోతట్టు ప్రాంతాలైన కృష్ణా పార్క్ ఏరియా, రైతు బజార్ జంక్షన్, ఆర్టీసీ కాంప్లెక్స్ జలమయమయ్యాయి. రోడ్లపై మోకాళ్ల లోతు నీరు ప్రవహించింది. దీంతో వాహనదారులు, స్థానిక ప్రజలు ఇబ్బందులు పడ్డారు. జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని చెర్ల, ఆముదాల వలస, నరసన్నపేట, బూర్జా మండలాల్లోనూ భారీ వర్షం కురిసింది. మరోవైపు భారీ వర్షానికి జిల్లాల్లో వాతావరణం చల్లబడింది. జిల్లా వాసులకు ఉక్కపోత నుంచి ఉపశమనం లభించింది.
వాయువ్య బంగాళాఖాతంలో ఒడిశా తీరంలో ఏర్పడిన అల్పపీడనం ఉత్తర దిశగా కదులుతూ వచ్చే 48 గంటల్లో తీవ్ర అల్పపీడనంగా బలపడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నెల 29న వాయుగుండంగా మారేందుకు అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. దీంతో సాయంత్రం నుండి విశాఖలో భారీ వర్షం కురిసింది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుంది. దీంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో వాహనదారులు, ప్రజలు ఇక్కట్లు పడ్డారు.
జగిత్యాల జిల్లా మాల్యాల మండలం తాటిపల్లిలో ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురిసింది. ఓ ఇంటి విద్యుత్ మీటర్పై పిడుగు పడింది. ఆ సమయానికి ఓ యువకుడు వీడియో తీయగా ఇల్లంతా వైబ్రేషన్స్ వచ్చి ఇంటి పైకప్పు కూలింది. ఈ ఘటనలో ఇంట్లో నివసిస్తున్న జర్రిపోతుల సుమలత అనే గృహిణి, ఆమె కొడుకు కూతుళ్లకు తీవ్రంగా గాయాలయ్యాయి. పిడుగు పడిన శబ్దానికి గృహిణి చెవులు కూడా వినిపించడం లేదంటూ ఆమె కుటుంబ సభ్యులు వాపోయారు. బాధితులను చికిత్స నిమిత్తం జగిత్యాలలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి తరలించారు.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని నర్సాపూర్ మండలంలో నందన్ గ్రామస్తులు ధాన్యం తరలించడానికి వచ్చిన లారీలను సిబ్బంది వెనక్కి పంపించడంపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కురిసిన వర్షాలకు మొత్తం పంట తడిసి ముద్దైందని ధాన్యాన్ని తరలించడానికి వచ్చిన లారీలను సైతం సిబ్బంది వెనక్కి పంపించి తమ పొట్ట కొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్ వెంటనే స్పందించి ట్రక్కులను పంపించి తమ గ్రామంలోని వరి ధాన్యాన్ని వెంటనే రైసు మిల్లులకు తరలించే ఏర్పాట్లు చేయాలని గ్రామస్తులు, రైతులు కోరారు.
వరి ధాన్యం కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ సంబంధిత అధికారులకు ఆదేశించారు. సారంగపూర్ జామ్ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. సారంగపూర్ వ్యవసాయ మార్కెట్ యార్డులో పీఏసీఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన కలెక్టర్ ధాన్యం తూకం, లోడింగ్ ప్రక్రియను స్వయంగా పరిశీలించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ మిగిలి ఉన్న వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి మిల్లులకు తరలించాలని, ప్రస్తుతం ఉన్న హమాలీలతో పాటు ప్రతి కేంద్రంలో మరో 20 మంది అదనపు కూలీలను ఏర్పాటు చేసి కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేయాలని ఆదేశించారు. అకాల వర్షాల వల్ల తడిసిన ధాన్యాన్ని కూడా చివరి గింజ వరకు కొనుగోలు చేస్తామని రైతులకు హామీ ఇచ్చారు.
ప్రాణాలను హరించే ఫ్యాక్టరీ నిర్మించొద్దని సదాశివనగర్ మండలం జనగామ రైతులు డిమాండ్ చేశారు. ఫ్యాక్టరీ వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. ఫ్యాక్టరీ నిర్మాణాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ 2 ఏళ్ల క్రితం జూట్ పరిశ్రమ పేరిట ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ నిర్మిస్తున్నామని గత ప్రభుత్వం ఫ్యాక్టరీ నిర్మాణానికి పూనుకుంటే నాడు ప్రతిపక్ష నాయకునిగా ఉన్న ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు రైతులకు మద్దతుగా భూములు కోల్పోకుండా హైకోర్టు నుంచి స్టే తెచ్చారన్నారు. ప్రస్తుతం అదే ఎమ్మెల్యే ఫ్యాక్టరీ నిర్మాణానికి ప్రారంభోత్సవం చేశారని విమర్శించారు. జూట్ పరిశ్రమ, పప్పు ధాన్యాలు, రైసు మిల్లులు ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రస్తుతం ఇథనాల్ ఫ్యాక్టరీ నిర్మిస్తున్నారని ఆరోపించారు. ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల ఆ కెమికల్ మొత్తం తమ గ్రామాన్ని చుట్టుముడుతుందని, ఫలితంగా భూములు కోల్పోతామని, నీరు కలుషితమవుతుందని, ఊరంతా కొట్టుకుపోయే పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే ఫ్యాక్టరీ నిర్మాణాన్ని ఆపేయాలని, లేకపోతే తమ ప్రాణాలు తీసి ఫ్యాక్టరీ నిర్మించాలని హెచ్చరించారు.
ఇటీవల విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో 5 సబ్జెక్టుల్లో 90కి పైగా మార్కులు తెచ్చుకున్న ఓ విద్యార్థిని సోషల్లో ఫెయిల్ అయింది. దీంతో పునః మూల్యాంకనంలో 96 మార్కులు రావడం గమనార్హం. బాపట్ల జిల్లా కొల్లూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదివిన ఈమని తేజస్వినికి 5 సబ్జెక్టుల్లో 100కు 90కి పైగా మార్కులు వచ్చాయి. సోషల్లో 23 మార్కులే రావడంతో ఫెయిల్ అయినట్లు ఫలితాల్లో పేర్కొన్నారు. పునః మూల్యాంకనం చేయించగా ఆ విద్యార్థికి సోషల్లో 96 మార్కులు వచ్చాయి. దీంతో మొత్తం మార్కులు 575కు చేరాయి. మరోవైపు నెల 20 లోపు ట్రిపుల్ ఐటీకి దరఖాస్తు చేసుకోవాలని, ఈ పరిణామాల కారణంగా ఆ గడువు దాటిపోయిందని విద్యార్థిని తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇప్పుడు వచ్చిన మార్కులకు సీటు వచ్చే అవకాశం ఉందని, దరఖాస్తు చేసుకునేందుకు తేజస్వినికి ప్రత్యేక అవకాశం కల్పించాలని ఉపాధ్యాయులు విజ్ఞప్తి చేస్తున్నారు. విద్యార్థిని తండ్రి కూలి పనులు చేస్తూ కుమార్తెను చదివిస్తున్నాడు.
అమరుల బంధుమిత్రుల సంఘం ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా పలాస మండలం బుడ్డవాడలో 36వ అమరుల సంస్మరణ సభ నిర్వహించారు. నంబాల కేశవరావు ఎన్కౌంటర్ నేపథ్యంలో పోలీసులు సభకు అనుమతి నిరాకరించారు. సభకు హాజరైన వారిని బయటకు పంపించి అమరుల సంస్మరణ భవనానికి తాళాలు వేశారు. జిల్లాలో మృతి చెందిన మావోయిస్టులకు నివాళులర్పిస్తూ ప్రతి ఏటా అమరుల సంస్మరణ సభ జరుగుతుంది. కానీ ఈసారి అనివార్య కారణాల వల్ల సభ నిర్వహించలేకపోయారు.
నిర్మల్ జిల్లా దస్తూరాబాద్ మండలంలోని ఆకొండపేట గ్రామంలో దస్తూరాబాద్ పోలీసులు కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ ఉపేందర్ రెడ్డి, ఖానాపూర్ సిఐ అజయ్, ఎస్ఐలు సాయి కుమార్, కృష్ణసాగర్ రెడ్డి పాల్గొని సరైన ధృవీకరణ పత్రాలు లేని 61 ద్విచక్ర వాహనాలు, ఓ ఆటో, ఒక కారుకు జరిమానా విధించారు. సందర్భంగా ఏఎస్పీ ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని అన్నారు. రైతులు వర్షాకాలం మొదలు కావస్తున్నందున నకిలీ విత్తనాలను గుర్తించి సమాచారం ఇవ్వాలని కూడా అన్నారు. విత్తనాలకు ఖచ్చితంగా రసీదు తీసుకోవాలని సూచించారు.
గత 19 ఏళ్లుగా కారుణ్య నియామకం కోసం ఎదురు చూస్తున్న ఓ మహిళా కలను సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం నెరవేర్చింది. హోంశాఖలో జూనియర్ అసిస్టెంట్ గా నియామక ఉత్తర్వులు ఇచ్చి ఆ కుటుంబంలో సంతోషం నింపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వరంగల్కు చెందిన హెడ్ కానిస్టేబుల్ వి భీమ్ సింగ్ సర్వీసులో ఉండగా 1996లో ఎన్కౌంటర్లో మరణించారు. తండ్రి మరణం నేపథ్యంలో కారుణ్య నియామకం కోసం ఆయన కూతురు వి రాజాశ్రీ దరఖాస్తు చేసుకున్నారు. అయితే వివిధ సాంకేతిక కారణాలను చూపిస్తూ గత ప్రభుత్వాలు ఆమెకు ఉద్యోగం ఇవ్వడానికి నిరాకరించాయి. రాజాశ్రీ అనేకసార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన ప్రయోజనం లేకుండా పోయింది. అయితే రాజాశ్రీ సమస్యను వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. మానవతా దృక్పథంతో స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి నిబంధనలు సడలించైనా ఉద్యోగం ఇవ్వాలని సీఎంఓ అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో హోంశాఖలో జూనియర్ అసిస్టెంట్ గా నియమిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో రాజశ్రీ తన కుటుంబంతో కలిసి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు పాల్గొన్నారు. మహానాడు వేదికగా ఓ వీడియో అందరినీ ఆకట్టుకుంది. అవును, సీనియర్ ఎన్టీఆర్ ఏఐ వీడియో సందడి చేసింది. మొత్తానికి ఎన్టీఆర్ ఏఐ ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. ఏఐ ప్రసంగంతో తెలుగు తమ్ముళ్లలో జోష్ కనిపించింది. సీనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ను పొగడ్తలతో ముంచెత్తారు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ గా మారింది. సికింద్రాబాద్ కు ట్యాంక్ బండ్ తో తాను సాంస్కృతిక వారధి కడితే ఆ తర్వాత సైబరాబాద్ అనే కొత్త నగరాన్ని పుట్టించి తెలుగు నేలకు ఆధునిక ప్రపంచానికి సాంకేతిక వారధిని కట్టించిన వాడు చంద్రబాబు అన్నారు. లక్షల రూపాయల జీతం గురించి ఏనాడైనా కలగన్నామా? దాన్ని సాధ్యం చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే అని చెప్పడానికి గర్వంగా ఉందన్నారు ఎన్టీఆర్.
మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జయంతి సందర్భంగా నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ చిత్రం వేశాడు. A3 drawing చార్టుపై వాటర్ కలర్ పెయింటింగ్స్ తో ప్రకృతి ఒడిలో ఎన్టీఆర్ చిత్రాన్ని గీశాడు. ఈ చిత్రం వేయడానికి 3 గంటల సమయం పట్టిందని చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ తెలిపాడు.
సత్యసాయి జిల్లా హిందూపురంలో ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని జయంతి వేడుకలను టీడీపీ శ్రేణులు వైభవంగా నిర్వహించాయి. పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే కార్యాలయం వద్ద మహిళా పారిశుద్ధ కార్మికులకు చీరలు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎన్టీఆర్ జయంతి వేడుకలను నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు.
మంచిర్యాల జిల్లా మందమర్రిలో సీనియర్ జర్నలిస్ట్ కలం వీరుడు మునీర్ కు మందమర్రి ప్రెస్ క్లబ్ తరపున ఘన నివాళులర్పించారు. వీటి అబ్రహం సూక్తం నుంచి మార్కెటింగ్ మీదుగా భారీ క్యాండిల్ ర్యాలీ బయలుదేరి అంబేద్కర్ విగ్రహం దగ్గర కొవ్వొత్తులతో నివాళులర్పించారు. వారితో గడిపిన అనుభవాలను పలువురు గుర్తు చేసుకున్నారు. చిన్ననాటి నాటి నుంచి భూస్వాములు, దొరల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మునీర్ 4 దశాబ్దాలుగా సింగరేణి హక్కుల కోసం పోరాడి మలిదశ ఉద్యమంలో 40,000 మంది కార్మికులకు ఏకతాటిపైకి తీసుకువచ్చి సింగరేణి ఏజెన్సీ కన్వీనర్ గా సకల జనుల సమ్మెను విజయవంతం చేశారని తెలిపారు. మునీర్ లేని లోటు పూడ్చలేనిదని, మందమర్రిలో యువకులందరికీ రోల్ మోడల్ గా నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని కుల సంఘాల నాయకులు, అన్ని పార్టీల నాయకులు, సింగరేణి కార్మికులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
టీడీపీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు జయంతి ఉత్సవాలు పాలకొండ నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. భారీ బైకు ర్యాలీ నిర్వహించి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా జరిపారు. నందమూరి తారక రామారావు లాంటి మహోన్నత వ్యక్తి పుట్టినరోజుల వేడుకలు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని పలువురు కొనియాడారు. ప్రజలకు కావలసిన కనీస అవసరాలు గూడు కూడు గుడ్డ ఆశయాలతో ఆయన ప్రజల్లోకి వెళ్లేవారని స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టిన పథకాలను ఇప్పటికీ ప్రభుత్వాలు పాటిస్తున్నాయని చెప్పారు. దేశంలో చాలా రాష్ట్రాలు అన్న ఎన్టీఆర్ పెట్టిన పథకాలను ఇప్పటికీ అనుసరిస్తున్నాయంటే ఆయన ఎంత మేరకు ప్రభావితం చేశారో అర్థం చేసుకోవచ్చని పలువురు కొనియాడారు.
విశాఖ జిల్లా ఎం పాలెం క్రికెట్ స్టేడియం సమీపంలో గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద స్వర్గీయ నందమూరి తారక రామారావు 102వ జయంతిని జోనల్ కమిషనర్ కనక మహాలక్ష్మి ఆధ్వర్యంలో తెలుగు తమ్ముళ్లతో కలిసి ఘనంగా నిర్వహించారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించినట్లు జోనల్ కమిషనర్ తెలిపారు.
బాపట్ల జిల్లా పరుచూరులో అద్దంకి నాంచారమ్మ అమ్మవారి 33వ వార్షిక తిరునాళ్ల మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. చుట్టుపక్కల గ్రామాల నుండి వేలాదిగా తరలివచ్చిన భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి పొంగలు చెల్లించి మొక్కులు తీర్చుకున్నారు. తిరునాళ్లలో భాగంగా ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన సిడిమాన ఉత్సవం నేత్రపర్వంగా సాగింది. తిరునాళ్లలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
నిర్మల్ జిల్లా బైంసా మండలం కద్గం గ్రామానికి రోడ్డు వేయాలని డిమాండ్ చేస్తూ గ్రామస్తులు బైంసా నిర్మల్ జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. బైంసా నుంచి కద్గం గ్రామానికి రోడ్డు వేయాలని డిమాండ్ చేశారు. దీంతో రహదారిపై ఇరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి. గతంలో కూడా ఆందోళన చేయడంతో హామీ ఇచ్చి మరిచామని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయానికి వాహనానికి అడ్డుగా కూర్చొని నిరసన తెలిపారు.
కడప నగరంలో టీడీపీ కార్యకర్తలను ఎమ్మెల్యే మాధవిరెడ్డి పట్టించుకోలేదని ఆవేదనతో ఓ మహిళ టీడీపీ నాయకురాలు ఎన్టీఆర్ సర్కిల్ సమీపంలో ఉన్న సెల్ ఫోన్ టవర్ ఎక్కి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. కడప మాసాపేట చెందిన మహిళా టీడీపీ నాయకురాలు చిప్పగిరి మీనాక్షి తనను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
వనస్థలిపురంలో దారుణం చోటు చేసుకుంది. భర్తను భార్య హత్య చేసి ప్రమాదవశాత్తు ఇంట్లో పడి చనిపోయాడని నమ్మించే ప్రయత్నం చేసింది. 8 సంవత్సరాల క్రితం వలిగొండ మండలం గోకారం గ్రామానికి చెందిన శిరీషను యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం సభవత్ తాండాకు చెందిన కిషన్ నాయక్ కులాంతర వివాహం చేసుకున్నాడు. అయితే కిషన్ నాయక్ శిరీషల మధ్య కొన్ని రోజులుగా గొడవలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో భర్త కిషన్ నాయక్ ను వదిలి వనస్థలిపురం హిల్స్ కాలనీలో శిరీష ఒంటరిగా ఉంటుంది. అయితే పథకం ప్రకారం భర్తను ఇంటికి పిలిచి చున్నీతో ఉరివేసి హత్య చేసినట్లు పోలీసులు విచారణలో వెల్లడైంది. కిషన్ నాయక్ కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో హత్య ఉదంతం బయటపడింది. శిరీషతో సహా మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కూతురు బిందు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు వనస్థలిపురం పోలీసులు తెలిపారు.
మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి నారపల్లి వద్ద ఆవులను తరలిస్తుండగా విహెచ్పీ బజరంగ్ దళ్ కార్యకర్తలు పట్టుకుని పోలీసులకు అప్పగించారు. బీబీ నగర్ కొండమడుగు నుండి రామంతాపూర్ కేసీఆర్ నగర్కు తరలిస్తుండగా నారపల్లి వద్ద విహెచ్పీ బజరంగ్ దళ్ కార్యకర్తలు పట్టుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్లు పోలీసులు తెలిపారు. పట్టుబడిన గోవులను గోశాలకు తరలించారు. తాళం వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ దొంగతనాలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగలను అరెస్టు చేసినట్లు వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు. వరంగల్ మట్టెవాడ పోలీస్ స్టేషన్ పరిధిలోని బ్యాంక్ కాలనీలో ఈ నెల 11న తాళం వేసి ఉన్న ఇంట్లో చోరీ జరిగిన కేసును పోలీసులు ఛేదించినట్లు తెలిపారు. ఆ దొంగతనాలకు పాల్పడింది అంతరాష్ట్ర దొంగలని వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ చెప్పారు. వరంగల్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారించగా నేరస్తులు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ జిల్లాలకు చెందిన వెంటకి రామ్ గోదాం రెడ్డి, షేరాలి సయ్యద్ మోతీ, రహీంగా గుర్తించినట్లు తెలిపారు. వారి వద్ద నుండి 8 లక్షలు విలువ చేసే 9 తులాల బంగారం, 1000 రూపాయల నగదు స్వాధీనం చేసుకుని రిమాండ్ తరలించినట్లు వరంగల్ ఏసీపీ నందిరామ్ నాయక్ తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణంలోని హనుమాన్ టెంపుల్ వద్ద వాహన తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులను చూసి పారిపోతున్న వ్యక్తిపై అనుమానం వచ్చి వెంబడించి పట్టుకోగా ఆ వ్యక్తి అంతర్రాష్ట్ర దొంగగా తేలింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భీమవరం జిల్లా ఆకినీడు గ్రామానికి చెందిన అంతర్రాష్ట్ర దొంగ గొర్రెల సత్యనారాయణను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో పలు బందరు దుకాణాల్లో దొంగతనాలు చేసినట్లు అంగీకరించాడు. వారం క్రితం మణుగూరు పట్టణంలోని శ్రీహరి జ్యువెలరీ షాప్ లో బంగారం దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నాడని మణుగూరు డీఎస్పీ వి రవీందర్ వెల్లడించారు. అంతర్రాష్ట్ర దొంగల గొర్రెల సత్యనారాయణ విచారించగా మణుగూరులోని శ్రీహరి జ్యువెలరీ షాప్ లో 132 గ్రాముల బంగారంతో ఉన్న బాక్స్ ను దొంగతనం చేయడంతో పాటు వరంగల్ జిల్లాలోని ఓ బంగారం షాప్ లో 30 గ్రాముల బంగారాన్ని దొంగిలించినట్లు వెల్లడించారు. అలాగే మణుగూరు, వరంగల్ తో పాటు తిరుపతి, కర్నూలులో కూడా దొంగతనాలు చేసినట్లు నేరాలు ఒప్పుకున్నట్లు వెల్లడించారు. గంజాయి అక్రమ రవాణా కొత్త పుంతలు తొక్కుతోంది. గంజాయి రవాణా కోసం స్మగ్లర్లు ప్రత్యేక వాహనాలను సైతం తయారు చేయిస్తున్నారు. జూలూరుపాడు మండలం పడమట నర్సాపురం వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న జూలూరుపాడు పోలీసులకు ఐచర్ వ్యాన్ అనుమానాస్పదంగా ఉండడంతో తనిఖీ చేయగా వ్యాన్ ముందు భాగంలో ప్రత్యేకంగా తయారు చేసిన ఒక ర్యాక్ లో 4.15 కోట్ల విలువ చేసే 830 కేజీల నిషేధిత గంజాయిని పోలీసులు గుర్తించారు. ఈ ఘటనలో ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని వ్యాన్ను, గంజాయిను సీజ్ చేసినట్లు జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ తెలిపారు. ఎస్పీ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి జిల్లా నుంచి హైదరాబాద్ మీదుగా వ్యాన్లో గంజాయిని ఢిల్లీకి తరలిస్తున్నట్లు తెలిపారు. ఇద్దరు వ్యక్తులను పట్టుకోగా మరో 7 వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఈజీ మనీకి అలవాటు పడి మత్తు పదార్థాల రవాణాకు పాల్పడితే జైలు శిక్షతో పాటు ఆస్తులు కూడా సీజ్ చేస్తామని ఎస్పీ రోహిత్ రాజ్ హెచ్చరించారు.
సూర్యాపేట జిల్లాలో సీసీఎస్ పోలీసులు శిశు విక్రయాలు జరుపుతున్న ముఠాను అదుపులోకి తీసుకున్నారు. ఈ ముఠాలో 6 మహిళలతో పాటు 4 పురుషులు ఉన్నారు. ఈ ముఠా సభ్యుల నుండి 16 నెలల మగ శిశువును పోలీసులు స్వాధీనం చేసుకుని చైల్డ్ వెల్ఫేర్ అధికారులకు అప్పగించారు. ఈ ముఠా సభ్యులు ఒక్కో శిశువును 7 లక్షల రూపాయల వరకు విక్రయించినట్లు లభిస్తుంది. నిందితులు హైదరాబాద్, సూర్యాపేట, విజయవాడ ప్రాంతానికి చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. వీరిపై గతంలోనూ శిశు విక్రయాల కేసులు ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట కొండపైన గోదాం నుంచి 10 బస్తాల చింతపండు దొంగతనం చేస్తూ సురక్షా ఉద్యోగులు పట్టుబడ్డారు. పూర్తిస్థాయి ఈవో లేకపోవడంతో అధికారులు, ఉద్యోగులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒక్కో బస్తాలో సుమారు 30 కేజీల చింతపండు ఉంటుందని పోలీసులు తెలిపారు. సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠినంగా శిక్షించాలని భక్తులు, స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న ముఠాను విజయవాడ పోలీసులు పట్టుకున్నారు. నలుగురు నిందితులను అరెస్టు చేసి వారి నుంచి 30 లక్షల విలువ చేసే 476 గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం సిపి రాజశేఖర్ బాబు మీడియాకు వివరాలు వెల్లడించారు. చైన్ స్నాచింగ్ కు పాల్పడుతున్న నెల్లూరు జిల్లాకు చెందిన అచ్చి గిరిబాబు, అతని సోదరుడు అచ్చి మహేష్, వెంకటరమణ, మొగలి సంధ్యలను అరెస్టు చేశామని చెప్పారు. నిందితులు ఇప్పటివరకు 25 చైన్ స్నాచింగ్లకు పాల్పడ్డారని చెప్పారు. నేరాల నియంత్రణ కోసం సీసీ కెమెరాలు అన్ని చోట్ల ఏర్పాటు చేశామని, వీటి వల్ల చాలా వరకు దొంగతనాలు అరికట్టగలుగుతున్నామని చెప్పారు.
మేడిగడ్డ బ్యారేజ్ పై ఎన్డీఎస్ఏ ఇచ్చిన నివేదిక బూటకమని, ఇప్పటి వరకు తాము చెప్పిందే నిజమని తేలిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. కనీస పరీక్షలు నిర్వహించకుండా ఎన్డీఎస్ఏ తుది రిపోర్టు ఎలా ఇస్తుందని అన్నారు. ప్రపంచ ప్రఖ్యాత నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ సూటిగా ప్రశ్నించడంతో ఈ నివేదిక తప్పుల తడక అని రుజువైందని అన్నారు. క్షేత్రస్థాయిలో కనీస పరీక్షలు చేయించకుండానే ఎన్డీఎస్ ఇచ్చిన నివేదికను ఎల్ఎన్టీ తిరస్కరించడం రాష్ట్రంలో సర్కార్కు, కేంద్రంలోని బీజేపీకి చెంపపెట్టులాంటిదని అన్నారు. ఏడాదిన్నర సాగదీసి అడుగడుగునా వ్యత్యాసాలు, పొంతనలేని అంశాలు ఉండడం రిపోర్టు డొల్లతనాన్ని బయటపెట్టిందని కేటీఆర్ ఘాటుగా ట్వీట్ చేశారు.
కుమరంభీం జిల్లా కాగజ్ నగర్లో హైటెన్షన్ నెలకొంది. నేతల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు కొనసాగుతున్నాయి. తుమ్మిడిహట్టి ప్రాజెక్టుపై బహిరంగ చర్చకు రావాలంటూ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్పకు ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ నిన్న సవాల్ విసిరారు. ఎమ్మెల్యే సవాల్ను కోనప్ప స్వీకరించారు. బుధవారం తుమ్మిడిహట్టి వద్ద బహిరంగ చర్చకు ఇద్దరు నేతలు, వారి అనుచరులు సిద్ధమయ్యారు. అయితే కాగజ్ నగర్లో ఎమ్మెల్యే హరీష్ బాబును తుమ్మిడిహట్టి వద్దకు వెళ్లకుండా ఆయన ఇంటి వద్ద పోలీసులు అడ్డుకున్నారు. మరోవైపు కోనప్ప, ఆయన అనుచరులు కూడా అడ్డుకున్నారు. నీళ్లు సిద్దిపేటకు తరలిపోతుంటే కోనేరు కోనప్ప చూస్తూ ఊరుకున్నారని ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ ఆరోపణలు చేశారు. తుమ్మిడిహట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కట్టవద్దని గతంలో ఎమ్మెల్యే హరీష్ కుటుంబ సభ్యులు ధర్నాలు చేశారని కోనప్ప ఆరోపించారు. ఇలా ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది. దీనిపై బహిరంగ చర్చకు వెళ్లేందుకు మాజీ ఎమ్మెల్యే సిద్ధం కాగా ఇద్దరిని పోలీసులు అడ్డుకున్నారు.
ఉమ్మడి శ్రీకాకుళం మన్యం జిల్లా పాలకొండలో 4 సినిమా థియేటర్స్ లో రెవెన్యూ అధికారులు తనిఖీలు చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో తనిఖీలు నిర్వహిస్తున్నారు. థియేటర్స్ లోని లోటుపాట్లపై ఆరా తీశారు. టికెట్ల ధరలను, క్యాంటీన్లోని అమ్మే తినుబండారాల రేట్లను అధికారులు పరిశీలించారు. థియేటర్స్ లోని భద్రతా ప్రమాణాలను సైతం అధికారులు పరిశీలిస్తున్నారు.